Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం శీఘ్రస్ఖలనంతో ఎవరైతే ఎక్కువగా బాధపడుతున్నారో వారికి ఒక అద్భుతమైనటువంటి చిట్కాను చెప్పబోతున్నాను. వాస్తవానికి ఈ చిట్కా చాలా సింపులే అయినప్పటికీ కూడా దీని యొక్క ప్రభావం మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ఎప్పటిలాగానే ఎవరు ఏమనుకున్నా సరే ఈ చిట్కాలు వాడేయడానికి ముందు ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్య దేనివల్ల వచ్చింది అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలి. దాన్ని నివారించుకోవడానికి మన ప్రయత్నం ఎంతవరకు ఉండాలి, అది నివారించడానికి, శాశ్వతంగా నివారించడానికి మనం ఏం చేయాలనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. సో చాలామంది ఏంటంటే యూత్ ఎక్కువగా చిన్న చిన్న వీడియోస్ చూడడము, చిన్న చిన్న చిట్కాలను తొందరగా ఫైండ్ అవుట్ చేయడమే కాకుండా ఇలాంటి వాటిని నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అయితే వారికి ఆ సమస్య పూర్తిగా వచ్చినప్పుడే అర్థమవుతుంది దాని ప్రభావం ఏంటి అనేది. కాకపోతే ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనేది మేము నమ్ముతున్నాము. సో కేవలము మీరు ఏదో ఒక కామెంట్ బాక్స్ ఉందని పెట్టకండి, అది ఇతరులను చాలా డిస్కరేజ్ చేస్తుంది. మీకు తెలియకపోతే just leave it, comment leave వదిలిపెట్టేసేయండి, ఓకేనా? సో అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఈ శీఘ్రస్ఖలన సమస్య దేనివల్ల వస్తుంది? శీఘ్రస్ఖలన సమస్య వచ్చేసి ముఖ్యంగా శరీరంలో వేడి వల్ల, హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల, లేదంటే పనిలో అధిక ఒత్తిడి, కామవాంఛలు ఎక్కువగా ఉండి చాలా రోజులు కలవడం వల్ల, లేదంటే రతిలో ఎక్కువసేపు ప్రేరేపించుకోవడం వల్ల, ఇలా అనేక రకాలైన కారణాల వల్ల శీఘ్రంగా స్ఖలనం అవుతుంది. అయితే కేవలం ప్రేరేపించుకున్నప్పుడు, కలిసినప్పుడు త్వరగా పడిపోవడాన్ని శీఘ్రస్ఖలనంగా మనము పరిగణించకూడదు. అది సహజంగా అందరికీ జరుగుతుంది. కానీ ఎప్పటికీ అలాగే జరిగితే, అంటే కొంతమందికి ఊరికేనే బయటికి రావడం, లేదంటే ప్రవేశం జరగక ముందే వీర్యం పడిపోవడము, లేదంటే 5 నుంచి 10 సెకండ్లైనా వీర్యం పడిపోవడం, ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా శీఘ్రస్ఖలనం కింద మనము గుర్తుంచుకోవాలి. అయితే దీనికి ముఖ్యంగా ప్రభావం చూపేది మనం తినే ఆహార పదార్థాలు కూడా వీటి మీద ప్రభావం చూపిస్తాయి. సో ఎంతగా ఆశపడి వచ్చిన వాళ్ళ దగ్గరికి మనం తీరా వెళ్ళేసరికి వీర్యం త్వరగా పడిపోతే ఇద్దరు నిరుత్సాహపడిపోతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇలాంటి సమస్యను తప్పించుకోవడానికి చాలామంది ఏంటంటే ఎన్నో రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్, వయాగ్రా లాంటివి వాడుతున్నారు. దానివల్ల కూడా ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలామంది కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఎందుకంటే అలాంటి వయాగ్రాలు ఎక్కువగా వాడడం వల్ల కొద్ది రోజులకు అవి వాడినా కూడా పనిచేయనటువంటి పరిస్థితికి, ఎలాంటి మెడిసిన్ వాడినా కూడా స్తంభించినటువంటి పరిస్థితికి చేరుకుంటారు. కాబట్టి అలాంటి మెడిసిన్ని ఎంకరేజ్ చేయకండి దయచేసి. మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ గురించి ప్రయత్నించొద్దు. శారీరకంగానే మనము న్యాచురల్గానే ఎనర్జీని పొందేటటువంటి మార్గాన్ని ఎంచుకోవడం అత్యుత్తమం. సో కాబట్టి అనవసరమైన వాటికి పోయి అనవసరమైన క్యాప్సల్స్, మెడిసిన్స్ వాడి ఉన్నదాన్ని కూడా మీరు పోగొట్టుకోకండి. అంతేకాకుండా చాలామంది కూడా తమ యొక్క ఫుడ్ అంటే ఆహార పదార్థాల మీద కూడా మన యొక్క ప్రభావం అనేది ఎక్కువగా చూపిస్తుంది. చాలామంది ఈ మధ్యకాలంలో వేడి ఎక్కువగా ఉన్న పదార్థాలు అంటే చికెన్కి సంబంధించినటువంటి అయితే ఒక 100-200 రకాలటువంటి మెడిసిన్స్ పదార్థాలు ఉన్నాయి, వాటన్నిటికీ అట్రాక్ట్ అయిపోతున్నారు. దాంతోపాటు ఫాస్ట్ ఫుడ్, పార్టీలు, పబ్బులు, లేట్ నైట్ నిద్రపోవడాలు, ఇలాంటి అన్నీ కూడా దీని మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే ఈ సమస్య నుంచి మీరు ఖచ్చితంగా విముక్తి అనేది కలుగుతుంది. అయితే ఇది చేసే ముందు మనం ఏమేమి చేయాలనేది కూడా తెలుసుకుందాం. సో ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అనేది మనం ముందు తెలుసుకుందాం. ఆ చిట్కా వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నది కస్తూరి బెండ. కస్తూరి బెండ అనేది మనకు సహజంగానే కనబడుతూ ఉంటుంది. మనం చాలా మంది కూడా చాలా ప్లేస్లలో వీటిని చూస్తూ ఉంటారు. ఈ కస్తూరి బెండని ఏం చేయాలంటే దీని యొక్క కాయల్ని తీసుకొని వచ్చి వాటిని ఎండబెట్టి వాటి నుంచి గింజల్ని తీయాలి. ఆ గింజల్ని ఏం చేయాలంటే ఎండకు బాగా ఎండిన తర్వాత ఆ గింజల్ని దంచి పొడిలాగా చేసుకోవాలి. అంతే, ఇదే చిట్కా. ఇక మనం రోజు చేయవలసిన ఏంటి అంటే ఒక చెంచాడు ఈ పొడికి ఒక అరకప్పు పాలలో, ఓకేనా, ఒక అరకప్పు పాలలో ఒక చెంచాడు పొడి కలుపుకొని దాంతో 1 లేదా 1.5 స్పూను చక్కెర కానీ కండ చక్కెర కానీ కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరికడుపున తాగుతూ ఉండాలి. ఓకేనా, మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. కస్తూరి బెండకాయ గింజలను ఎండబెట్టి వాటిని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని ఒక అరకప్పు గ్లాసు పాలలో ఒక చెంచాడు కండ చక్కెర కానివ్వండి చక్కెర కానీ వేసుకొని ఈ పౌడర్ ఒక చెంచాడు వేసుకొని ప్రతిరోజు ఉదయం పరిగడుపునే తాగుతుండాలి. ఇలా కనుక తాగుతుంటే ఖచ్చితంగా మీకు మీ యొక్క ప్రాబ్లం అనేది శీ.ఘ్ర.స్కలనం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చిట్కాలు వాడేటప్పుడు మీరు అంటే మీ యొక్క ప్రాబ్లం అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అన్నీ అయిపోయి అంతా ముదిరిన తర్వాత చిట్కాలు పాటించినా మాకు ప్రయోజనం లేదని చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భాల్లో మీకు ఈ చిట్కాలు అంటే అంతగా ప్రభావం చూపించదు. అయితే ముఖ్యంగా మనము ఈ చిట్కాలు వాడేటప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, అదేవిధంగా వేపుళ్ళు, పచ్చళ్ళు, పులుపులు, నాన్ వెజ్, ఆల్కహాలు, పొగాకు ఉత్పత్తులు ఇవన్నీ పూర్తిగా మానివేయాలి. కేవలము ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ మాత్రమే తీసుకుంటూ మజ్జిగ ఎక్కువ వాడుకుంటూ ఉండాలి. ఇది ఫుడ్ కంట్రోలింగ్. ఒకవేళ మీ సమస్య కనుక ఇంకా ఎక్కువ తీవ్రంగా ఉండి త్వరగా పడిపోతుంది, ఇలాంటి సమస్యలు ఎక్కువ అంటే సో మీరు ఎలాంటి ఆలోచన లేకుండా నేరుగా మా వద్దకు కూడా రావచ్చును. So Dr.T.Narsaiah Address వచ్చేసి Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, PIN code 506164. ఒకవేళ మీకు రావడం ఇబ్బందిగా ఉండి ఫోన్ ద్వారా మీ యొక్క ప్రాబ్లమ్ని తెలియజేయాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మెడిసిన్ కావాలి అనుకుంటే నేరుగా కూడా మా దగ్గర నుంచి ఆర్డర్ పొందవచ్చును. ఎందుకంటే మేము చాలా మంది కూడా ఈ మెడిసిన్స్ పంపించడం జరుగుతుంది. ఏదో మాకు బిజినెస్ నడవడం కోసం డబ్బులు ఎర్న్ చేయడం గురించి అనేది కేవలం మా ఉద్దేశం మాత్రమే కాదు. అలా అయితే మా దగ్గర చాలా మంది కూడా వస్తూ ఉంటారు. మేము వరల్డ్ వైడ్గా ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ మంచి మార్గం చూపించి వాళ్ళ యొక్క దాంపత్యాన్ని చక్కదిద్దాలి అనే ఉద్దేశంతో మేము ఈ ఛానల్ పెట్టి ఇంతమందికి వైడ్ రేంజ్లో మేము చేయడం అనేది జరుగుతుంది. మీరు కావాలంటే మాకు వచ్చేటువంటి లైక్స్ చూడండి, డిస్లైక్స్ చూడండి, అదేవిధంగా మాకున్న సబ్స్క్రైబర్స్, మాకున్న పాపులారిటీ కూడా మీరు గమనించండి. మంచి మెడిసిన్ మేము అందిస్తున్నాం కాబట్టి మేము ఇంతటి ఆదరాభిమానం పొందాము. సో చాలా మంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ తీసుకొని మంచిగా క్యూర్ అవ్వడము, చక్కని జీవితాన్ని గడపడము, మేము చెప్పిన ప్రతిదాన్ని తూచ తప్పకుండా పాటించడం అనేది జరుగుతుంది.
మీరు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండి, వాళ్ళు వీరు అంటున్నారని మీరు ఆలోచించకండి. జీవితం అనేది మీది, మీ లైఫ్ మీది. మీరు దాన్ని సరిదిద్దుకోవడానికి కొంత అమౌంట్ ఖర్చు పెట్టడంలో ఎలాంటి తప్పు లేదు. ఇందులో మా దగ్గర ఎలాంటి మోసం లేదు. మేము ప్రతిదీ కూడా మేము క్లియర్గా వీడియోలో మా యొక్క Address, మా యొక్క కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తూ ఉంటాం. మాకు మెడిసిన్ పంపించిన వారికి, సారీ, మాకు అమౌంట్ పంపించిన వారికి కూడా మేము మెడిసిన్ తప్పకుండా పంపిస్తాం. ఇంతవరకు ఒక్క క్యాండిడేట్ కూడా మేము ఎవ్వరికి మిస్ చేయలేదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేరుగా కూడా మమ్మల్ని వచ్చి నిలదీయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీ సమస్యతో చెప్పుకున్న తర్వాత మీరు రావడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే మేము నేరుగా మీ వద్దకు ఆర్డర్ ద్వారా కూడా పంపిస్తాం. ఆర్డర్ పంపించడానికి ముందుగా వచ్చేసి మాకు అమౌంట్ మీరు ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. మీరు మొబైల్లో మాట్లాడిన తర్వాత మా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాం. మా అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నెక్స్ట్ డేనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. 3 నుంచి 4 నుంచి 5 రోజులలో మీకు కొరియర్ చేరుతుంది. చేరిన తర్వాత మీకు ఆ మెడిసిన్ ఎలా వాడాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అన్నీ కూడా క్లియర్గా చెప్తాం. ఓకేనా? ఇందులో ఎలాంటి ఫేక్ లేదు, ఎలాంటి అబద్ధము లేదు, ఎలాంటి మోసపోవడం అనేది లేదు. చాలా జెన్యున్గా వర్క్ చేస్తున్నటువంటి ఛానల్ మాది. ఎంతోమందికి మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నాము. సో మీకు కూడా ఇలాంటి సమస్య బాధపడుతూ ఉంటే ఎలాంటి అపోహలకు, ఎలాంటి అబద్ధాలకు పోకుండా నేరుగా మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చును. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.